విశాఖలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పోర్ట్ చైర్మన్ పాల్గొని జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధులు తెచ్చిన గణతంత్ర దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలన్నారు. భారతదేశంలో ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలని ఆయన కోరారు. మరోవైపు డిఆర్ఎం కార్యాలయంలో కూడా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి.
ఆ, రామకృష్ణ తీసుకో, రామకృష్ణ తీసుకో, కొద్దిగా ఆలోచించు.
భారత్ మాతా కీ.
లాగేయాలి కదా జనాలు.
ఏదో ఒక భాగం గ్యాస్
అది అది కూడా ఇదేనా జెండానా?
అవి పడుకుందాం కదా, మీరు పార్టీ చేసుకుంటుంది.
ఏ, నువ్వు రిలీజ్ చేసి మరి మరి నువ్వు వచ్చినప్పుడు ఇప్పుడు వచ్చినప్పటి నుంచి వెళ్ళిపోతాను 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 అంటున్నావు.
మా మంచి ఇచ్చారు నాకైతే ఏ మరి నేను
నేను చూసాను మొన్న ఒకసారి.
నాలుగో తారీఖు వెళ్తాం తెచ్చాను.
ముందుగా నమస్కారం. డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈ సందర్భంగా భారతదేశంలో అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉన్నారు. ఈ దీనికి సంబంధించి నిన్ననే దేశంలో పద్మ అవార్డ్స్ మన చిరంజీవి గారికి, అలాగే వెంకయ్యనాయుడు గారికి, ఇట్లా ఎంతోమంది ప్రముఖులకి అవార్డులు ఇచ్చిన సందర్భంగా వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి దేశంలో ఎక్కడున్నా కూడా భారతీయులందరూ ఒకటే, ఒకటే మాట, ఒకటే బాట కింద ఎప్పుడు ఉండాలని కూడా కోరుకుంటూ, ఈ రిపబ్లిక్ డే ముందుగానే మొన్ననే మనం అయోధ్యలో ఏదైతే ఒక ప్రతిష్టాకరంగా ఎన్నో ఏళ్ల కల రామ మందిరం కూడా మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ సందర్భంగా మరొకసారి అందరికీ ఈ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
శ్రీ గంటా శ్రీనివాసరావు గారికి, పత్రికా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశం, ఒక మతాలకు అతీతంగా ఉండే దేశం. పెద్దలు చెప్పినట్టుగా ఏదైతే అయోధ్యలో శ్రీరాముని విగ్రహం ప్రతిష్ఠ చేసుకున్నారో అది అనేక సంవత్సరాలు, అనేక దశాబ్దాల కల. అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, భారతదేశంలో సర్వ మతాలకి ఒక ప్రాధాన్యత ఉంది. అది అందరూ కూడా సామరస్యంతో ఉన్నారు అని చెప్పడానికి అంత శాంతియుత వాతావరణంలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరగడం అనేది భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా ఈరోజు ప్రపంచ దేశాల్లో మనం చూస్తున్నాం, భారతదేశం పరంగా ఒక ఎకానమీలో కానీ లేకపోతే ఒక డిఫెన్స్లో కానీ మనము అన్ని దేశాలకు కూడా ధీటుగా ఈ రోజున భారతదేశం ఉంది. కాబట్టి ఇది ఇటువంటి మత సామరస్యము ఎక్కువగా విర విరసిల్లడానికి కారణం బా ఇక్కడ ఉన్న ప్రజలు శాంతియుత వాతావరణంలో ఉండటమే. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా భారతదేశం మరింత ఉన్నత స్థితికి ఎదుగుతుందని మేమంతా కూడా ఆకాంక్షిస్తూ, అందరూ కూడా బా ఈ రాజ్యాంగంలో భాగం పంచుకోవడానికి సర్వసన్నద్ధులుగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.